Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ అయితే చూపిస్తున్నాను. నేను దోశల కోసమని ఆర్డర్ పెట్టాను అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రైస్ కూడా చాలా తక్కువనే పడింది అన్నమాట. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని ఇలా వీడియో చేస్తున్నాను. దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. నాకు ఇంతకుముందు ఉన్న ప్యాన్ అయితే చాలా ఇయర్స్ యూజ్ చేశాను, ఇంకా పాడైపోయింది. అందుకే ఇంకా దోశలు వేసేటప్పుడు చాలా ఇబ్బంది అయి ఉండే. అందుకే ఇలా సెర్చ్ చేస్తుంటే నాకైతే ఐరన్ ప్యాన్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇక్కడ చూడండి, పిండి అయితే బాగా పులిసింది దోశలకని. నేనైతే నిన్న పప్పులని నానబెట్టుకున్నాను. కొంచెం పిండి అయితే తీసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అన్నమాట. చూడండి, ఇక్కడ అయితే ఒక దోశ వేస్తున్నాను. మనకి వేస్తుంటే వేస్తుంటే బాగా వస్తాయి అన్నమాట. దోశలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఈజీగా దానికి అదే పైకి వస్తుంది దోశ అయితే. నాకు ఇంతకుముందు ఉన్న ప్యాన్ అయితే అసలు చాలా ఇబ్బంది అయ్యేది దోశలు వేయడం అయితే. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే, అంటే త్వరగా అయిపోతున్నాయి అన్నమాట దోశలు వేయడము. ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. టమాటో చట్నీ వేసాను. దోశల కాంబినేషన్ టమాటో చట్నీ వేస్తాను నేను, అసలు పల్లి చట్నీ అసలే చేయను అన్నమాట. ఇదైతేనే బాగా అయితే నచ్చుతుంది. ఇక్కడైతే పిల్లలకి ఇవాళ holiday, ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. పిల్లలకి ఆల్రెడీ స్నానాలు కూడా వేయించేసాను, టిఫిన్ అయితే వేసాము. ఇంకా ఇక్కడ holiday కదా అని కొద్దిసేపు ఇంకా వాళ్ళకి ఆయిల్ పెట్టేసి ఇక్కడ జుట్టు అయితే వేస్తున్నాను. ఇక holiday రోజు ఏదో ఒక పని, అసలు రెస్ట్ ఉండదు. మళ్ళీ వాళ్ళకి ఆయిల్ పెట్టడము, ఇంకా పేర్లు ఏదైనా ఉంటే తీసేయడము, ఇదే పని అయితే నాకు. ముగ్గురు కదా, ఇంకా అమ్మో హెడ్ బాత్ చేసినా కష్టమే, అసలు ఆయిల్ పెట్టినా కష్టమే, చాలా రిస్క్ వీళ్ళకి. అందుకే హెయిర్ కట్ చేయించాను, మళ్ళీ పెరిగింది. ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. నేను లంచ్ కోసం అని బెండకాయ చేద్దామని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాను అన్నమాట. బెండకాయ అయితే ఇంకా అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఎవరైనా కర్రీ ఒకలానే చేస్తారు కదా, వెజిటేబుల్ కర్రీ ఆల్మోస్ట్ అందరు ఒకలానే ఉంటుంది కదా, అందుకే ఇంకా వీడియో తీయలేదు. ఇక్కడైతే లాస్ట్లో కొత్తిమీర వేసాను, కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేశాను అన్నమాట. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. నేను ఎగ్స్ని కొంచెం కారం, గుడ్డు కారం చేస్తున్నాను అనమాట. దానికోసం ఇక్కడ కొద్దిగా వెల్లుల్లి, ఇంకా ధనియాలు, కారం, సాల్ట్, కొంచెం జీరా ఇలా వేసుకొని ముందుగా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. కారం అయితే తక్కువనే వేసాను, ఎందుకంటే పిల్లలు తినరు మళ్ళీ అని. కావాలంటే మనం ఎక్కువ కారమైన వేసుకోవచ్చు, స్పైసీగా తినాలనుకునేవారు. చూడండి, నాకైతే కొంచెం అయింది, కారం తక్కువ వేసాను కాబట్టి. ఇక్కడ ఎగ్స్ అయితే ఇంకా ఇలా ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాను అనమాట.
ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా, అంటే వెల్లుల్లి కారం ఫ్లేవర్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని మనం ముందుగా పక్క పెట్టుకున్న బాయిల్ ఎగ్స్ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో కొద్దిగా. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్న కారం పేస్ట్ కూడా దీంట్లో కలిపేయాలి. అంతే, చాలా ఈజీ సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్స్ అయితే ఇంకా మనం కారం అంతా ఎగ్స్కి పట్టేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది అసలు. నాకైతే చాలా బాగుంది. మీరే తప్పకుండా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. కొంతమంది ఎగ్స్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఇలా తినాలనుకుంటే, అంటే ఎగ్స్ తినకూడదు కానీ వెల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుంది. అదే ఫ్లేవర్ వచ్చింది ఇంకా తింటుంటే. ఇక్కడైతే నేను లంచ్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పిల్లలకి తినిపించాను. ఇంకా వాళ్ళకి తినిపిస్తే అటు ఇటు పరిగెత్తడం అదే ఉంటుంది కదా, అందుకే ఇంకా వీడియో తీయలేదు. వాళ్ళకి తినిపించి ఇక్కడైతే నేను కూడా లంచ్ చేసేస్తున్నాను. holiday రోజైతే అసలు ఇంకా రెస్ట్ ఉండదు, పిల్లలతో అరవడము అదే పని ఉంటుంది కదా. ఇంకా స్కూల్కి వెళ్తేనే కొంచెం పని త్వరగా అయిపోతుంది ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే. అదే టైం టు టైము వంట అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా holiday రోజైతే ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, కొంచెం లేట్గా ఉంటుంది పని అయితే. ఇక్కడైతే సియా వాళ్ళ డాడీ టాయ్స్ కొనుక్కొచ్చాడనమాట. ఇంకా వాటితోటే ఆడుతున్నారు. ఇవి తీసుకొచ్చాడేమో కానీ ఇంకా ఇల్లంతా ఇవే పడేస్తున్నారు. వీటి కోసం ఇంకా మళ్ళీ ముగ్గురు ఆడుకుంటారు, ఒక్కోసారి మళ్ళీ కొట్టుకుంటారు. ఇది అయితే ఇక్కడ ఆడుతుంది, ఎవరి ఆట మీద వాళ్ళే ఉన్నారు. ఇక్కడ రియా అయితే టీవీ, ఆమెకైతే టీవీ ఉంటే చాలు, ఆటలు తక్కువ ఆమెకి.
2 hours later.
ఇక్కడ ఈవినింగ్ అయితే ఇంకా టీ పెట్టుకున్నాము మైపాల్ నేను. పిల్లలైతే ఒక దగ్గర కూర్చొని ఇలా ఆడుకుంటున్నారు. ఇవి తీసుకురాగానే అంటే అటు ఇటు పరిగెత్తడం కాకుండా.
మరెవరు? ఏంటి
దాచాచి.
రాక్షసివా? ఓ రాక్షసి ఇంట్లో ఉండకూడదు కదా, మరి బయట ఉండాలి, చెట్లల్లో ఉండాలి. వెళ్తావా? వెళ్ళు మరి.
హెడ్.
ఎందుకు?
ఇంకంత ఫేట్కి.
ఇంకా ఈ బొమ్మల్ని అయితే అసలు వదిలిపెట్టట్లేదు వాళ్ళు. బిల్డింగ్ కడదామని చెప్పి ఇంకా ఈమె ఆమె ఆడుతూనే ఉన్నారు. ఆఫ్టర్నూన్ అయితే అస్సలు పడుకోరు, నన్ను పడుకోనివ్వరు, ఏదో ఒకటి ఆడుతూనే ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఇంకా నైట్ అయిపోయింది. నైట్ కూడా అసలు వీళ్ళు ఇవి వదిలిపెట్టట్లేదు. అంటే ఇప్పుడే కొనుక్కొచ్చాడు అన్నమాట. అందుకే ఇంకా ఒక 3-4 డేస్ వరకు వీటి మీదనే ఉంటారు. మళ్ళీ తర్వాత వీటిని పక్కకు పడేస్తారు. అంతే కదా, ఏది తీసుకొచ్చిన తర్వాత దాని మీద ఒక 2-3 డేస్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మళ్ళీ తర్వాత పక్కకు పడేస్తారు. ఇవి తీసుకొచ్చాడేమో కానీ నాకైతే వాళ్ళు అంటే ఆడుకొని పక్కకు పడేస్తూనే ఉంటారు. మళ్ళీ నాకే అవుతుంది సదరడము.
Red,
Pink.
pink, red, red.
This one yellow,
This one?
Green.
Green. Mummy, green colour ఏమైనా తెలుసా? గ్రీన్ కలర్ గ్రేప్స్ అంటారు. గ్రీన్ కలర్ అంటే గిల్ల ఉంటాయి green colour grapes. Pink colour.
ఇక్కడ నైట్ కోసమని నేను చపాతీ చేస్తున్నాను. అదే బెండకాయ కర్రీ ఉండే, దానికి ఇంకా నేను చపాతీ చేస్తున్నాను. డైలీ ఇక్కడ మేము నైట్ చపాతీ తింటున్నాం అన్నమాట ఈ మధ్యలో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.